సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Aurangzeb పరిపాలన బాగుండేది, ఆయన మందిరాలు బాగుండేవని చెప్పేసి సమాజ్వాద్ పార్టీ నేత అబు ఆజ్మీ చేసిన కామెంట్స్ పైన బీజేపీ నేత Navneet Kaur ఒక కౌంటర్ వేశారు సార్. Aurangzeb సమాధిని శివాజీ నగరం నుంచి తీసేయండి, వెళ్ళి మీ ఇంట్లో కట్టేసుకోండి అని చెప్పేసి ఆమె ఒక కౌంటర్ అయితే వేయడం జరిగింది సార్. సో ఒక వారైతే జరుగుతూ ఉంది. అంటే చావా సినిమా రిలీజ్ అయిన తర్వాత అంతకు ముందు నుంచి కూడా హిందూవాదులకు వీళ్ళకి మధ్య. సో ఏం చెప్తారు సార్ ఈ మాటల యుద్ధం గురించి, మరి మీరేం చెప్తారు?
అంటే ఆవిడ చాలా లైన్ దాటి కూడా మాట్లాడారు కౌర్ గారు. ఆవిడ ఏమంటారంటే, వారిని అభిమానించే వారి ఇంటికి పంపించేయండి అంటోంది ఆవిడ. అంటే ఇలా ప్రతిదీ వెళ్ళిపోండి అంటారా? ఈ దేశం మాది, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని ముస్లిం సమాజానికి ఆవిడ సందేశం ఇస్తోందా అనే యాంగిల్లో చూస్తాను నేను. అంటే ఈ దేశం మాది అని చెప్పుకునే రైట్ ఎవరికి ఇచ్చారు? ఆవిడ మహారాష్ట్ర ఈ దేశంలో లేదా? భారతదేశంలో భాగంగా ఉందా? లేదు మహారాష్ట్ర హిందూ లిబరేటెడ్ ఏరియానా అనేది కదా తేల్చాలి ముందు. భారతదేశం ఇన్ టోటల్ హిందూ దేశంగా ప్రకటించుకునే ఉద్దేశం ఉందా వీళ్ళకి? Navneet Kaur కావచ్చు, ఇంకొకళ్ళకి కావచ్చు, ఆవిడ రిప్రజెంట్ చేస్తున్నటువంటి పార్టీకి కావచ్చు. ఎందుకు జనాల్లో అనవసరమైనటువంటి గందరగోళాలు నింపే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు రాజకీయాల పేరుతో? వీళ్ళ టార్గెట్ ఏమిటి అంటే ఈ దేశంలో మెజారిటీ మతం మైనారిటీల నుంచి చాలా ప్రమాదంలో పడిపోయింది అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి నానా కష్టాలు పడుతున్నారు. నిజానికి అదే జరుగుంటే అదే జరుగుంటే ఈ దేశంలో ఒక హిందూ ఉండేవాడు కాదు. పన్నెండు వందల సంవత్సరాల పైన పరాయి మతాల పరిపాలనలో ఈ దేశం ఉంది. వాళ్ళు ఎవరూ ఏమీ చేయలేకపోవడం వలనే, ఏమీ చెయ్యకపోవడం వలనే, చేయలేకపోవడం అని వీళ్ళు మాట్లాడతారు, చెయ్యకపోవడమే, చెయ్యకపోవడం వలనే, చెయ్యలేకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఆ కారణాల వలనే ఈ దేశంలో ఇప్పటికీ హిందువులు మెజారిటీ మతంగా ఉన్నారు. ఈ మెజారిటీ హిందువుల్లో భయాందోళనల్ని బతికించుకుంటూ ఆ భయాందోళనల మీద బతుకుతున్నటువంటి ఒక పార్టీకి రిప్రజెంటేటివ్గా ఆవిడ మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఆ మధ్యలో బండి సంజయ్ అన్నాడు, అన్ని సమాధులు తవ్వేద్దాం, అదే అన్ని దర్గాలు అన్ని మసీదులు తవ్వేద్దాం, శివాలు వస్తే మావి, శవాలు వస్తే మీవి అన్నాడు ఆయన. ఇది కూడా అలాంటిదే. అంటే ఎక్కడికి పంపించమని ఆవిడ ఉద్దేశం? ఢిల్లీ పంపించమని కాదు, ఢిల్లీ మళ్ళీ వాళ్ళదే రాజ్యం కాబట్టి ఎక్కడికి పంపించాలి? ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపించండి, ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపించేస్తాం అందరినీ. అంటే ఇప్పుడు Aurangzeb తాలూకా Aurangzeb ఏ మతాన్ని అయితే రిప్రజెంట్ చేస్తున్నాడో ఆ మతం ఇప్పటికీ ఈ దేశంలో గణనీయ సంఖ్యలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళల్లో భయాందోళనలు కలిగిస్తాయి కదా ఈ మాట, ఆవిడ మాట్లాడిన మాటలు. ఆవిడ ఉద్దేశం అదే, వీళ్ళలో టెర్రరైజ్ వీళ్ళని టెర్రరైజ్ చేయటమే. టెర్రరైజ్ చేయటం వెనకాల ఒక ప్రోగ్రాం ఉంది వాళ్ళకి. వాళ్ళని ఏదో ఈ దేశం నుంచి గెంటేయాలని కాదు, వాళ్ళు ఈ దేశంలోనే ఉండాలి, వీళ్ళకి సరెండర్ అయి ఉండాలి, నిరంతరం భయంతో బతకాలి, నిరంతరం భయంతో లొంగి బతకాలి. అలా బతకటం కోసం మైనారిటీల మీద మైనారిటీలని భయపెట్టేటువంటి స్టేట్మెంట్లు ఇవ్వటంలో ప్రతి ఒక్కరూ కాకలు తీరిన యోధుల్లా బిహేవ్ చేస్తున్నారు. అలా ఈవిడ వ్యవహరించింది. ఆ బాధ్యతతో, వాళ్ళ పార్టీ నిర్దేశించినటువంటి బాధ్యతతో ఆవిడ గొంతు విప్పి ఓవరాక్షన్ చేశారు. కాబట్టి దానికి ఆ పరిమితుల్లోనే చూడాలి ఆవిడ స్టేట్మెంట్. చాలా అంటే దుర్మార్గమైన మైనారిటీలను లొంగ తీసుకోవటానికి జరుపుతున్నటువంటి దాడిగా చూడాలి దీన్ని. దీన్ని భారతదేశంలో మత సామరస్యాన్ని కోరుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సీరియస్గా రియాక్ట్ అయ్యి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ భయాందోళనల మధ్య హిందూ మతాన్ని సమాధి చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు వాళ్ళు. అందుకని హిందూ సమాజం మేలుకొని హిందుత్వ అనేటువంటి ఒక ప్రమాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరాన్ని కల్పిస్తున్నారు. ఈ దేశంలో త్వరలో అంటే ప్రత్యామ్నాయ ఆలోచన విధానమే లేకుండా చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. వాళ్ళు చెప్పిందే ఐడియా, వాళ్ళు చెప్పిందే చరిత్ర, వాళ్ళు చెప్పిందే ఏదైనా అనే పరిస్థితికి తీసుకొస్తున్నారు. ఆ తీసుకొచ్చే క్రమం కనిపిస్తోంది. ఈ దేశంలో ప్రత్యామ్నాయ రాజకీయాలు మాట్లాడుతున్న అన్ని పార్టీలని లొంగ తీసుకుంటున్నారు. లోపాయికారిగా కాంగ్రెస్ పార్టీని కూడా సరెండర్ చేసుకున్నారేమో అనే ఒక అనుమానం వచ్చే పరిస్థితుల్లో మన ఢిల్లీ ఎన్నికలు జరిగినాయి. కాబట్టి ఈ లొంగుబాటు ప్రోగ్రాం ఈ లొంగుబాటు ప్రోగ్రాం అనేది చాలా బలంగా చేసేంత బలంగా చేయటం కోసం చాలా అగ్రెసివ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు వాళ్ళు. అలాంటి అగ్రెసివ్ స్టేట్మెంట్స్లో ఈ నవనీత్ గారు ఇచ్చినటువంటి ప్రకటన కూడా అదే రేంజ్లో, అదే పద్ధతిలో, అదే కోవలో నడిచింది. చావా అనే సినిమా చరిత్రకి వక్రీకరణ అని చాలా స్పష్టంగా అనేక ఉదాహరణలతో చెప్పారు, ప్రపంచాన్ని అనేక బుక్ రెఫరెన్సెస్తో చెప్పారు, హిస్టారియన్స్ చెప్పిన మాటల్లో నుంచి ఉటంకించారు. అవేవి కూడా వీళ్ళు పట్టవు. వీళ్ళు మొరటుగా తమ వాదనే కరెక్టు, ఔరంగజేబు విలను, ఔరంగజేబు మాత్రమే విలను, ముస్లింలే విలన్లు, హిందువులందరూ హీరోలు, ఈ పద్ధతులు ఒక బుల్డోజ్ చేసే కల్చర్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
వీళ్ళకి అంటే ఒక ఒక సమయంలో రోషనారా అలాగే జేబున్నీసా టైటిల్స్తో మనకు నాటకాలు, నవలలు వచ్చాయి. అంటే వాళ్ళల్లో ఉన్నటువంటి గ్రేట్నెస్ గురించి మాట్లాడే ప్రయత్నం హిందూ రచయితలు చేశారు. ఇప్పుడు అలా చేస్తే చంపేస్తారు. ఇప్పుడు వాళ్ళు విలన్లే. వాళ్ళ మనసుల్లో కేవలం దుర్మార్గపు ఆలోచనలు మాత్రమే ఉంటాయి. వాళ్ళు వాటినే ఆలోచిస్తారు. ఇది చెప్పాలి. ఇది చెప్పేవాడే రచయిత, ఇది చెప్పేవాడే సినిమా డైరెక్టరు, ఇది చెప్పేవాడే ఏదైనా.